నాన్న ఆల్వేస్ అండర్ రేటెడ్. నాన్న మన కోసం ఏం చేశాడో మనకు తెలీదు, ఎన్ని కష్టాలు పడ్డాడో తెలీదు. Because నాన్న ఎప్పుడు చెప్పడు, ఎవరికీ చెప్పడు, పెళ్ళాం పిల్లలకి అస్సలు చెప్పడు. అమ్మలా ప్రేమను ఎక్స్ప్రెస్ చేయడం నాన్నకు రాదు. నాన్న ఇంటికి ఎప్పుడో వస్తాడు, ఎప్పుడో వెళ్ళిపోతాడు. బిజీ ఉన్న నాన్న అయితే రాత్రిపూట ఇంటికి వచ్చి మంచం మీద ఎదుగుతున్న పిల్లల్ని చూస్తుంటాడు. ఎప్పుడూ పనేనా, కాస్త ఇంటి పట్టున ఉండొచ్చుగా అంటూ చిరాకు పడుతున్న అమ్మ మాటలు వింటుంటాం. పిల్లలు కూడా నాన్నను మిస్ అవుతుంటారు. నిజానికి నాన్నను నాన్నే మిస్ అవుతుంటాడు. పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టగానే నాన్న జీవితం నాన్న చేతిలో ఉండదు. మనందరి కోసం నాన్న రాత్రి పగలు పని చేయాలి. చదువులు, సమస్యలు, చుట్టాలు, పండగలు, హాస్పిటల్స్, బర్త్డేలు, వీటన్నింటితో నాన్న నలిగిపోతుంటాడు. Anxiety, sugar, BP, paralysis, heart అటాక్లు ఇలా ఎన్నో వస్తుంటాయి నాన్నకి. వృద్ధాప్యం వల్ల అనుకుంటారు పిల్లలు. వృద్ధాప్యం ఇంకా రాలేదు. మీకోసం అనుక్షణం కరిగిపోతూ కాలిపోతున్న నాన్నకి లోపల హెల్త్ ఎంత దెబ్బతింటుందో ఎవ్వరికీ తెలీదు. నాన్న డాక్టర్ని కలిసిన విషయం మనకు తెలీదు, ఎందుకంటే ఆ రిపోర్ట్లు తీసుకుని ఇంటికి రాడు కాబట్టి. తన పిల్లలు గొప్ప వాళ్ళు అవుతారని నాన్నకు విపరీతమైన నమ్మకం. అందుకే అప్పులు చేసైనా చదివిస్తాడు. ఆఫీస్కి సెలవు పెట్టి మరీ స్కూల్లో పిల్లల సీట్ కోసం లైన్లో నిల్చుంటాడు. మీరు ఎగ్జామ్ రాస్తుంటే బయట రోడ్డు పక్కన ఎండలో నిల్చుంటాడు. పిల్లలు ఏదో అయిపోతారని ఆశ. ఆస్తులు అమ్మి అయినా కూతురు పెళ్లి ఘనంగా చేస్తాడు. ఎక్కడెక్కడ ఎన్ని సంతకాలు పెడుతున్నాడో ఎవరికీ తెలీదు. కొన్ని వందల సార్లు, వేల సార్లు అమ్మ ఏడవడం చూస్తాం, కానీ నాన్న ఏడవడం ఎప్పుడైనా చూసారా? నాన్న కూడా ఏడుస్తాడు, కానీ మన ముందు ఏడవడం నాన్నకు ఇష్టం ఉండదు. ఎక్కడో ఒంటరిగా కూర్చొని ఏడుస్తాడు. పిల్లలు పెద్దలు అయిపోయి ఏదో పని చేసుకునే టైంకి అన్నీ అమ్ముకుని అంతంత ఆరోగ్యంతో అంతా ఆరిపోయి మిగిలిపోతాడు నాన్న. కరెక్ట్గా అప్పుడే పిల్లలు నాన్నకి ఎదురు చెప్పడం మొదలు పెడతారు. అప్పుడొస్తుంది నాన్నకు ఆలోచన, ఇన్ని రోజులు నేను ఎవరి కోసం బ్రతికానని, నా కోసం నేను ఏది దాచుకోలేదే అని. నేను అన్న ఆలోచన అప్పటి వరకు నాన్నకు తెలియదు. తిరిగేమిచ్చావు మాకు అని అడుగుతారు పిల్లలు. ప్రతి బిడ్డ ఏదో ఒక టైంలో నాన్నను ఏడిపిస్తాడు. నాన్న గుండెల మీద తంతాడు. అప్పటికి ఏడవడానికి నాన్న కన్నీళ్ళు కూడా మిగలవు, అవి ఎప్పుడూ ఆవిరైపోయి ఉంటాయి. కడుపున పుట్టే బిడ్డ ఎంత మంచివాడు, ఎంత ప్రయోజకుడు అయితే అంత బాధ పెడతాడు తండ్రిని. వాడికి ఎంత సక్సెస్ వస్తే అంతే ఎక్కువగా తండ్రిని ఏడిపిస్తాడు. ఇది నిజం. నాన్న మీ భవిష్యత్తు కాదేమో కానీ నాన్నకు మీరే ఫ్యూచర్. మీకోసమే రిస్కులు తీసుకోలేక, ధైర్యం చాలక మీ నాన్న తన కెరీర్ని నాశనం చేసుకున్నాడు. మీ మూలంగానే నాన్నలో ఉన్న ఎనర్జీ నీరు కారిపోయింది. మీ మూలంగానే మీ నాన్నలో ఉన్న కాన్ఫిడెన్స్ మాయమైపోయింది, ఫైర్ చచ్చిపోయింది. ఎక్స్ట్రాడినరీగా అవ్వాల్సిన ఎంతోమంది నాన్నలు జీవితంలో ఆర్డినరీగా మిగిలిపోయారు కేవలం మీ వల్లే. Respect your dad.